Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని నాగలాపురం మండలంలో ఉన్న సచివాలయం రెండు, మూడు కేంద్రాల్లో సిబ్బంది గైర్హాజరుగా ఉండటం పట్ల ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మేజర్ పంచాయతీలోని సచివాలయాల్లో అధికారులు, ఉద్యోగులు సమయానికి హాజరు కాకపోవడంతో ప్రజలు ఎండలో బయటే వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో పలువురు బాధితులు మీడియాతో మాట్లాడుతూ, ఇది ఒకటి రెండు సార్లు కాదు, తరచూ ఇలానే జరుగుతోంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో సిబ్బంది సమయపాలనకు ప్రాధాన్యతనిచ్చేవారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యవస్థ పూర్తిగా సడిలిపోయింది. ఇదేనా మంచి పాలన అని ఆగ్రహం వ్యక్తం చేశారు. సచివాలయాల ఉద్దేశం ప్రజలకు ప్రభుత్వ సేవలను వేగంగా, సమర్థవంతంగా అందించడమేనని, కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు పూర్తిగా విరుద్ధంగా ఉన్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. వెంటనే చర్యలు తీసుకుని సిబ్బందిని క్రమశిక్షణకు లోపర్చాలని, లేదంటే పోరాటానికి సిద్ధమవుతామని హెచ్చరిస్తున్నారు.